రైతులందరికీ నమస్తే అండి. మనం అయితే ఇప్పుడు వీర్లవ డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. అన్నని అడిగి అడ్రస్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందామండి. అన్న చెప్పండి అన్న,
నమస్తే అన్న, రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ డైరీ ఫామ్ అండి. ఇంతకుముందు మాది వీర్లవ డైరీ ఫామ్ కింద ఉండేదండి. దాన్ని స్టార్ట్ చేసాం, విఎల్ డైరీ ఫామ్ కింద మార్చాం. మాది విఎల్ డైరీ ఫామ్ అండి. మా డైరీ ఫామ్లో ఏమన్నా టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మా రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల మిల్క్ కెపాసిటీ గల గేదెలు మా డైరీ ఫామ్లో అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర సూడి గేదెలు, పాడి గేదెలు కూడా రెండు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి ధరలు ధరల విషయానికి వస్తే లక్ష నుంచి స్టార్ట్ అయ్యి లక్ష యాభై, లక్ష అరవై వేలు వరకు ధరలు అయితే ఉన్నాయండి. బరిని బట్టి దాని పాల కెపాసిటీ అయితే ఉంటుందండి. ధరలు కూడా ఒక్కొక్క గేదెని బట్టే ఉంటుంది. ఇది నిండు సూడి గేదండి. దీనికి ఇది సెకండ్ లాక్టేషన్ గేదండి.
ఎన్ని లాక్టేషన్ అనేది? Second lactation.
ఇది నిండు సూడి గేదె, ప్యూర్ ముర్రా జాతి గేదండి. మనం రూపాయి రింగ్ అంటారు కదండి, హర్యానా జాతి గేదెలు, ముర్రా జాతి గేదెలు, అది ఇదేనండి.
ఓకే, ring.
రెండేళ్ళు అయితే దూరం అండి, ఒకేళ్ళే దూరుతుంది, రెండేళ్ళు అయితే దూరం.
Okay,
ప్యూర్ ముర్రా జాతి గేదండి. ఇది సెకండ్ లాక్టేషన్ లో ఉందండి.
మన మన ఆ రింగ్ ఏంటన్నా, రింగ్ ఉండడం వల్ల ప్యూర్ ముర్రా అని మనకి కన్ఫర్మ్.
ఆ ప్యూర్ ముర్రా అండి.
ఓకే అన్న,
దీని పాల దిగుబడి వచ్చేసి రోజుకి పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి. ఇది
రోజు మీద పదహారు లీటర్లు అయితే గ్యారెంటీ ఇస్తారన్న.
ఆ గ్యారంటీ అయితే మేము పద్నాలుగు లీటర్లు గ్యారంటీ అయితే ఇస్తున్నామండి.
ఓకే అన్న,
దీనికి పదహారు లీటర్ పాల కెపాసిటీ అయితే దీనికి ఉందండి. పూటకి ఎనిమిది లీటర్లు అయితే అవుతుంది.
అవునన్న. అడ్డర్ క్వాలిటీ కూడా పెద్ద.
చూడండి, ఇలా చూడండి, ఇలా చూపించండి. అది అలా నుంచి ఉంది, సరిగ్గా నుంచోలేదు. అట్ర మంచిదండి, మంచి
మనం పాల రూములు పాల నరాలు కూడా చూసుకోవచ్చండి.
పాల నరాలు కూడా చూసుకోవచ్చండి. అలాగే ఇది వచ్చేసి రెండో అయితే పట్టాయండి. ఇది కూడా మంచి హెవీ సైజు కలిగేదండి.
ఓకే అండి, ఇది సైజు
ఇది చూడండి, చూడండి దీని రింగు కూడా మంచి హెవీ సైజు కలిగేదండి. ఇది బన్నీ జాతి గేదండి.
బన్నీ అన్న, ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఇది బన్నీ జాతి గేదండి. సార్ రెండో అయితే సెకండ్ లాక్టేషన్ గేదె, ప్యూర్ బన్నీ అండి.
ఓకే
ఇది మంచి హెవీ సైజు కలిగేదండి.
ఓకే,
ఇది గుజరాత్ నుంచి వచ్చింది.
గుజరాత్ నుంచి తెచ్చారన్న.
మంచి సైజు కలిగేదండి. ఇది వచ్చేసి రోజు పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి. ఇది పూటకైతే రోజుకైతే పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి.
రోజు మీద పదహారు లీటర్లు అయితే
పూటకైతే ఎనిమిది లీటర్లు అవుతుందండి. దీనికి కూడా మేము పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తున్నామండి.
ఎనిమిది.
మేము
ఓకే అండి, ధరలు మాట్లాడుకోవచ్చానా? ధరలు ఓకే అన్న, ధరలు అయితే ఫిక్స్డ్ కాదండి.
ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అన్న. మేము చెప్పడం అంటే చెప్తున్నాం కానీ ఏది ఫిక్స్డ్ కాదు, మాట్లాడుకోవడం మాట్లాడుకోవచ్చు.
ఓకే అన్న, ధరలు అయితే ఫిక్స్డ్ కాదండి, హెవీ.
మంచి సైజు కలిగేదండి ఇది. చూపించండి దాని అట్ర కానీ దాని నడుము కానీ మొత్తం అంతా చూపించండి. దాన్ని అంత బుర్ర గట్టని మంచి సైజు గల గేదన్న చూడొచ్చండి. ఇలా అట్టర్ చూపించండి. దిగుబడి అయితే దీనికి ఉంటుంది చూడండి.
ఇదండి
ఇది రెండే ఈత పడతాయి అన్న.
రెండు ఈత అండి. హెవీ సైజ్ అండి. సైజ్ కూడా చూసుకోవచ్చండి, చాలా హెవీ సైజు.
ఇదైతే ఈనేసిందన్న, తొలి తొలిచూరు పట్ట పడ్డా ఇది తొలిచూరు.
తులసి రండి ఇది. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఇది నిన్న అన్నగా అయిందన్న, నిన్న జున్నుపాలమే, ప్రజెంట్ జున్నుపాలమే ఉంది.
నేను ఇప్పుడు జునుపాల మీద అయితే ఉందండి. ఓకే అన్న.
మంచి ఇది కూడా మంచి సైజు గల గేది. ఇది ముర్రా అన్న, ఇది ముర్రా.
ముర్రా అండి. ఓకే అన్న.
ఇది ఫస్ట్ ఈతలో ఉంది ముర్రా.
అయితే గేదెలు కొనుగోలు చేసే రైతులు ఎన్నో ఈత కొనుక్కుంటే బెస్ట్ అని మీరు సలహా ఇస్తారన్న కొనే వాళ్ళకి?
గేదెలు కొనుగోలు చేసిన రైతులు అయితే కొత్తగా పెట్టుకునే వాళ్ళ వరకు అయితే నేను చెప్తున్నాను, రెండు మూడు ఈతలు అయితే తీసుకుంటే కనుక మంచి పాల దిగుబడి అయితే వస్తుంది. మన వాళ్ళ డైరీ ఫామ్ కూడా సక్సెస్ అవుతుందండి.
ఓకే అన్న,
రెండు మూడు ఈతలు అయితే తీసుకోవాలి. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కూడా రెండు మూడు ఈతలు తీసుకుంటే పాల దిగుబడి బాగుంటుంది.
తీసుకోవాలి. ఓకే అన్న. అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
ఇది ఇది బన్నీ జాతి గేదండి.
మన బన్నీ అన్న ఇది
ఇది బన్నీ అండి. ఇది బన్నీ జాతి గేది. ఇది పాల కెపాసిటీ వచ్చేసి ఇది పూటకి ఏడు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి. ఇది ప్రెజెంట్ అయితే ఇది విని నాలుగో రోజు అండి. ఇది నాలుగు రోజులు అయితే అవుతుందండి.
నాలుగు రోజులు అవుతుందన్న.
ఇది ఇది దీనికి ప్రజెంట్ అయితే ఐదు లీటర్లు అయితే జున్ను పాలు అవుతున్నాయండి. ఇది ఇది పూటకి ఏడు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి. ఇది
ప్రస్తుతానికి ఐదు ఐదు జున్నుపాలు అయితే ఇస్తుందన్న.
జున్ను పాలు అయితే ఇస్తుంది. ఇది పద్నాలుగు లీటర్ల వరకు అవుతుందండి. ఇది ఒళ్ళారితే రోజు మాత్రమే పద్నాలుగు.
మనకి ఎన్ని రోజు ఎన్ని రోజులు పాల్లో పడుతుందన్న? ఇప్పుడు వీనిన తర్వాత ఎన్ని రోజులకు పాలు అవుతుంది మనకి? పాలు మనం అన్న
ఈనిన తర్వాత పది పదిహేను రోజులకి అయితే పాలలో పడుతుందండి.
పది పదిహేను రోజులకి మనం అన్న పాలు అయితే పాల్లో పడుతుందండి.
పాలలో పడుతుందండి.
ఓకే.
పది పదిహేను రోజులకు పాలలో పడుతుందండి.
మన వీర్లమ్మ డైరీ ఫామ్లో పాడి గేదెలు, సూడి గేదెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. హెవీ సైజ్ గేదెలు కూడా ఉన్నాయి. మీరు వచ్చి చూసుకొని వీళ్ళైతే గ్యారంటీలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారండి. మీరు చూసుకొని మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి.
మన దగ్గర పాడి గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే కానీ మూడు పూటలు మా దగ్గరే ఉండి లైవ్ మిల్కింగ్ అయితే చేసుకుని అయితే తీసుకెళ్ళొచ్చండి.
మీ దగ్గరే ఉండి చెక్ చేసుకొని మూడు పూట్ల మీరు అన్న పాలు ఇస్తేనే కొనుగోలు చేయొచ్చని మీరు చెప్పడం జరుగుతుందండి.
కొనుగోలు చేసుకోవచ్చండి. అలాగే వాళ్ళ దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఇక్కడ ఉండడానికి రూము, ఫుడ్ అవైలబిలిటీ కూడా మేము మేము చూసుకుంటామని అవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే
వాళ్ళు దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము వాళ్ళకి రూమ్ అయితేనో ఫుడ్ అయితేనో అకామిడేషన్ కూడా మేము చూసుకుంటాం.
ఓకే అన్న.
అలాగే మన డైరీ ఫామ్లో ఐదు గేదెలు పైన తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. ఇది ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కడికైనా కూడా మనం ఫ్రీ డెలివరీ అయితే ఇస్తాం.
ఓకే, ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఓకే అన్న.
ఐదు మించి పైన తీసుకోవాలండి.
ఓకే అన్న.
లేదు రెండు లేదా మూడు తీసుకున్నట్లయితే డీజిల్ వరకు పెట్టించు పెట్టుకుంటే సరిపోద్ది రైతులు. మేమైతే వెహికల్ పంపిస్తాం,
వెహికల్ అరేంజ్ చేస్తారు మీరు, డీజిల్ ఆయిల్ పెట్టించుకుంటే సరిపోతుంది.
డీజిల్ పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే అన్న. మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మొత్తం అన్ని కూడా మేము దగ్గరుండి అన్ని చూసుకుంటాం అని చెప్పేసి అన్నాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు ఒకసారి వచ్చి చూసుకొని గేదెలు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. హెవీ సైజ్ గల గేదెలు అయితే ఉన్నాయి. వాళ్ళ దగ్గర అన్ని గ్యారంటీలు తీసుకొని మీరు అయితే కొనుగోలు చేయొచ్చు.